మొన్న మన రాష్ట్ర ప్రభుత్వం 10/7 నాడు క్యాబినెట్లో తీర్మానం చేసి మరి ఎన్నో ఏళ్ల నుంచి బీసీలకు దామాషా ప్రకారంగా రిజర్వేషన్లు కావాలని దాన్ని మరి ఆనాడు మన యువ నాయకుడు రాహుల్ గాంధీ, మన ప్రతిపక్ష నేత, మరి జోడయాత్రలో కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు మరి ఆ రోజు వెనుకబడిన వర్గాల గురించి మరి వారి పరిస్థితులను తెలుసుకొని మరి భారత రాజ్యాంగం ఆనాడు మరి బిఆర్ అంబేద్కర్ ఎప్పుడైతే మరి వారు చట్టంలో పొందుపరిచి మరి ఆనాడు అమలు కాని దానికి ఇవాళ మరి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా మరి ప్రభుత్వం రాగానే బీసీ కులగణన మరి మొత్తం రాష్ట్రంలో మొత్తం లెక్కలు చేసి మరి క్యాబినెట్లో మరి 42% మరి తీసుకోవడం మరి రాష్ట్ర ప్రభుత్వానికి శుభాకాంక్షలు తెలియజేస్తూ రేపు రానున్న రోజుల్లో కూడా మరి 42% మరి గ్రామాలలో స్థానిక ఎన్నికలలో మరి దానికి అనుగుణంగా ప్రభుత్వానికి మరి ధీటుగా మనం విజయకేతనం మరి స్థానిక సంస్థల్లో మరి గెలవాలని మరి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు సెలవు తీసుకుంటాం.
చరిత్రలో నిలిచిపోయేటువంటి ఆలోచన చేసి ఒక తీర్మానం చేసింది. కాబట్టి మనం పూర్తి క్యాబినెట్, ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, మన శాసనసభ్యులు, మన మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్లతో సహా 15 మందికి పాలాభిషేకం మనం అందరం చేసినాం. ఇది రెండో అతిపెద్ద ఘట్టం ఈ రాష్ట్రంలో. మొట్టమొదటిది ఈ రాష్ట్రంలో ఉండేటువంటి జనాభా లెక్కలు చేసింది ఈ ప్రభుత్వం. ఆ ప్రభుత్వానికి కూడా నాయకత్వం అసెంబ్లీలో వహించింది కూడా మన పొన్నం ప్రభాకర్ అన్ననే. ఏది బీసీలు ఎంత, ఎస్సీలు ఎంత, ఎస్టీలు ఎంత, మొత్తం జనాభా ఎంత, జనాభాలో రకరకాల కులాలు వాళ్ళ సంఖ్య ఎంత అనేది కూడా ఇంచుమించు 54-55 రోజులు చేసింది. ఆ తర్వాత మొన్న 10వ తారీఖు నాడు రిజర్వేషన్ 42% రిజర్వేషన్లు ఫైనల్ చేసి ఒక తీర్మానం చేశారు. వాస్తవంగా ఈ దేశంలో బీసీలు 50%, 50%, 59% కూడా భారతదేశంలో ఉండేటువంటి 6,49,400 గ్రామాలల్లో ఆ హెచ్చు తగ్గులతోని ఉంటాయి. అంటే 50-60% ఉంటారు బలహీన వర్గాలు. ఇది ఎప్పుడో విపి సింగ్, కాన్షీరామ్ టైం నుంచి ఇది వస్తూ ఉన్నది. దీన్ని ఎన్నికలు అప్పుడే వాడుకున్నాడు, అవసరాల కోసమే ఈ నినాదాలు తీసుడు ఇవన్నీ చేస్తా వచ్చారు. మరి పార్లమెంట్లో ప్రతిపక్ష నాయకుడైన రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు, గుజరాత్ నుంచి అరుణాచల్ ప్రదేశ్ వరకు ఇదంతా పాదయాత్ర చేసి భారతదేశ పరిస్థితులంతా ఆలోచన చేసి చెప్పిండు, చెప్తా ఉన్నాడు ఇంకా కూడా. ఇది మొత్తం భారతదేశంలో వాళ్ళు ఎంతనో, వాళ్ళ జనాభా ఎంతనో ఆ జనాభాకు తగ్గట్టు నిధులు ఇవ్వాలి, విద్యా సౌకర్యాలు కల్పించాలి, ఆర్థిక వనరులు కల్పించాలి, రాజకీయ అవకాశాలు కల్పించాలని చెప్తూ వస్తుండు. కాబట్టి మొట్టమొదటి మన రాష్ట్రంలో బీసీ లెక్కలైనాయి. తర్వాత బీసీ రిజర్వేషన్ కూడా 42% అయింది. ఇది వాస్తవంగా చెప్పాలంటే 50% ఎబో ఇవ్వాలి, కానీ ఇప్పుడు 40%, 42% అవుతా ఉన్నది. ఇది చాలామంది ఇట్లాంటి ఎన్నికల అన్ని పార్టీల చాలా బాగున్నదని పొగుడుతారు, కానీ అందరూ దీంట్లో మాత్రం ఇష్టం లేరు. కానీ ఇది రాజ్యాంగబద్ధంగా నడుస్తుంది కాబట్టి అందరూ సహకరించాలి, అందరూ దీన్ని ప్రోత్సహించాలి, ప్రభుత్వానికి అందరూ సహకరించి చేయాలి. మరి మన కవితమ్మ టీఆర్ఎస్ బీఆర్ఎస్ నాయకురాలు, ఆమె మెయిన్ ఉద్యమం చేస్తేనే ఈ ప్రభుత్వం గజగజ వణికి తీర్మానం చేసి.